స్వయం ప్రతిపత్తి ఉన్న జ్యుడిషియల్ పవర్ కలిగిన హిందూ కమిషన్ ఏర్పాటు చేయాలని, అన్ని రాజకీయ పార్టీల వారి మేనిఫెస్టోలో చేర్చాలని హిందూ ధార్మిక పరిషత్ విశాఖ అధ్యక్షుడు బుద్ధరాజు శివాజీ, గౌరవ అధ్యక్షుడు పైడా కృష్ణప్రసాద్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హోటల్ దస్పల్లా వేదిక సమావేశ మందిరంలో మంగళవారం హిందూ ధార్మిక పరిషత్ సారథ్యంలో హిందూ డిక్లరేషన్ సాధనకై ధార్మిక సామాజిక ప్రముఖులతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. హిందూ డిక్లరేషన్ డిమాండ్ను ఏ రాజకీయ పార్టీ అయితే మేనిఫెస్టోలో పెట్టి హిందువుల అభిష్టానాన్ని గౌరవిస్తారో వారికి హిందూ సమాజం మద్దతు ఇస్తుందని హిందూ ధార్మిక పరిషత్ రౌండ్ టేబుల్ సమావేశంలో పేర్కొంది. హిందూ దేవాలయాలను దేవాదాయ శాఖ నుండి దశల వారీగా విముక్తి చేయాలని, హిందూ ఆలయాల ఆస్తులను, భూములను ఆదాయ వివరాల శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ఎందుకోసం నిర్వర్తిస్తున్నాం ఈ సభ అన్నదానికి సూచికలే అవి. మీరు హిందూ అన్న ధర్మాన్ని నేను ఇల్లు కట్టినప్పుడే ముందు బ్రహ్మాండమైన ఒక గణపతిని పెట్టుకున్నాను. హిందూ ధర్మం ప్రచారం జరగాలి అనే మనం అనుకున్న వాళ్ళ అని తెలియడానికి మీ ఇంటి బయట ఇంటి పైన ప్రతి వాళ్ళకి కనిపించేటట్టుగా ఒక నిర్ణయం తీసుకొని.
జై భారత్ మాతాకి జై అంటుంటే అంటే మతం చెప్ప వాళ్ళందరికీ అనుకో ఏమనుకోవాలి అంటే దయచేసి మన హిందూ దేవతలు పెట్టి ఎవరికి నచ్చిందో వాళ్ళు అలా పలకరించుకుంటే చాలా బాగుంటుంది అనుకుని తర్వాత మిగతా వాళ్ళు మనకు కరెక్ట్గా ఆదివారం అంటే అందరూ పెడతారు, శుక్రవారం పెడతారు. మన వాళ్ళు అందరికీ నమస్కారం. తప్పకుండా ఏదైనా కార్యక్రమం అందరూ వచ్చి అందరూ జై ఇవ్వాలని చెప్పి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఉన్న దానిని నిలుపుకోవాలి, అది చాలా ముఖ్యమైన పాయింట్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ రెండోది, ఇక్కడ డిక్లరేషన్ అన్నారు. డిక్లరేషన్.